లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. భోగాపురం ఎయిర్పోర్ట్ తెచ్చింది నేనే అన్న జగన్ వ్యాఖ్యలతో ఏకీభవిస్తారా? ఏకీభవిస్తాం, ఏకీభవించం. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో వ్యూహ ప్రతివ్యూహాలు ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటాయి. మరీ ముఖ్యంగా కుల సమీకరణాలు రాష్ట్ర భవిష్యత్తును శాసించే తరుణంలో ఏ చిన్న రాజకీయ కదలికైనా పెను సంచలనంగా మారుతుంది. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో వినిపిస్తున్న అత్యంత ఆసక్తికరమైన అంశం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం కలిసి రచించినట్లుగా ప్రచారంలో ఉన్న మాస్టర్ ప్లాన్. ఈ ప్రణాళిక యొక్క ప్రధాన ఉద్దేశం వంగవీటి రాధాకృష్ణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం. ఒకవేళ ఇది నిజమైతే రాష్ట్రంలో ఉన్న కాపు సామాజిక వర్గ ఓట్లన్నీ గంపగుత్తుగా జగన్ ఖాతాలోకి వెళతాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గత ఎన్నికల ఫలితం తర్వాత వైఎస్ఆర్సీపీకి కాపు సామాజిక వర్గం కొంత దూరమైందనే చర్చ సాగుతుంది. ఈ లోటును పూడ్చుకోవడానికి జగన్ ఒక పక్కా వ్యూహంతో ముందుకు వెళ్తున్నట్లు కనిపిస్తుంది. ఇందులో భాగంగానే కాపు సామాజిక వర్గంలో తిరుగులేని గౌరవం ఉన్న ముద్రగడ పద్మనాభంను రంగంలోకి దించినట్లు సమాచారం. ముద్రగడకు మరియు వంగవీటి కుటుంబానికి దశాబ్దాలుగా ఉన్న సన్నిహిత్యం ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఆయుధంగా మారబోతుంది. ముద్రగడ నేరుగా వంగవీటి రాధాతో సంప్రదింపులు జరుపుతున్నారని, ఒకవేళ రాధా గనుక వైసీపీ గూటికి చేరితే కృష్ణా, గుంటూరు మరియు గోదావరి జిల్లాలో కాపు ఓట్లు బ్యాంకు రాజకీయ చిత్రం పూర్తిగా మారిపోతుందని భావిస్తున్నారు. వంగవీటి రంగా వారసుడిగా రాధాకు కాపు యువతలో ఉన్న క్రేజ్ సామాన్యమైనది కాదు. ఆయన పార్టీలో చేరడం వల్ల కేవలం ఒక నేత రావడం మాత్రమే కాకుండా ఒక బలమైన భావోద్వేగ పార్టీకి తోడవుతుంది. గతంలో రాధా వైసీపీలో ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల బయటకు వెళ్లారు. అయితే ఇప్పుడు ముద్రగడ లాంటి పెద్దలు జోక్యంతో పాత విభేదాలను పక్కన పెట్టి పార్టీ గౌరవప్రదమైన స్థానాన్ని ఆఫర్ చేస్తుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కాపులకు రిజర్వేషన్లు మరియు ఇతర సంక్షేమ పథకాల విషయంలో జగన్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడానికి ముద్రగడ మరియు వంగవీటి కలయిక ఒక అజేయమైన శక్తిగా మారుతుందని వైసీపీ భావిస్తుంది. ఈ వ్యూహం వెనుక జగన్ చాతురత స్పష్టంగా కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేన వైపు మళ్లుతున్న కాపు ఓట్లు బ్యాంకును అడ్డుకోవాలంటే వంగవీటి మరియు ముద్రగడల జోడీ సరైన విరుగుడుగా అని ఆయన నమ్ముతున్నారు. ముద్రగడ అనుభవం, వంగవీటి రాధాకున్న చరిష్మా కలిస్తే కాపు సామాజిక వర్గంలో తిరుగులేని ఆధిక్యం సాధించవచ్చని వారి ప్లాన్. ఒకవేళ ఈ ఆపరేషన్ సక్సెస్ అయితే రాబోయే ఎన్నికల్లో వైసీపీకి కాపుల మద్దతు సంపూర్ణంగా దక్కే అవకాశం ఉంది. దెబ్బకి కాపు ఓట్లన్నీ జగన్కే అన్నట్లుగా ఈ సమీకరణాలు రాజకీయ దుమారాన్ని రేపుతుంది. ఇది కేవలం ఊహాగానమా లేక మునుముందు జరగబోయే రాజకీయ మార్పులకు సంకేతమా అనేది రాబోయే రోజుల్లో తేలనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.